ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఎవరైనా సరే కొంతకాలం గమనించిన తర్వాత వీళ్ళేదో చాలా బాగా ఉన్నారు అని చెప్పేసి ఏదో ఒక చెడు ప్రయోగం చేసి ఉంటారనుకోండి, ఇన్ కేస్ అది తొలగిపోవటం ఎలా, అది ఇంపార్టెంట్. ఏదైనా సరే సమస్య వచ్చిందని భయపడద్దు, బాధపడద్దు, దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి అనేది మాత్రం ఆలోచించాలి. అలా మీరు చేయవలసిందల్లా ఆ యొక్క ఐదు మంగళవారాల పాటు చేయండి నాన్న చాలు. ఒక ఎర్రని గులాబీ పూలు ఒక పదకొండు తీసుకురండి. పదకొండు ఎర్రని గులాబీ పువ్వులు తీసుకొని వచ్చి కొంచెం పచ్చకర్పూరం అనేది కూడా తీసుకొని ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఒక ఐదు మంగళవారాలు ఈ పదకొండు గులాబీ పువ్వుల్లో గులాబీ పువ్వు పైన పచ్చకర్పూరం ఇలా వేయండి. పదకొండు గులాబీలకు కూడా వేసి అవి స్వామివారికి సమర్పించండి. ఆంజనేయ స్వామి వారికి ఆ పువ్వులు, ఆ పదకొండు పువ్వులు అనేటువంటిది సమర్పించండి. లేదా మీరు ఆ పంతులు గారికి ఇస్తే బ్రాహ్మణుడు తప్పకుండా ఆంజనేయ స్వామి వారికి చక్కగా పెడతారు. ఆ విధంగా సమర్పించి మీరు చేయాల్సింది అంటే హనుమాన్ చాలీసా కంపల్సరీ చదవాలి. పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. అది పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి అక్కడ కూర్చోండి. కాసేపు కూర్చొని హనుమాన్ చాలీసాను చదవండి. హనుమాన్ చాలీసా తప్పనిసరిగా చదివిన తర్వాత సింధూరం, అక్కడ ఉన్న సింధూరం అనేది పెట్టుకోండి. స్వామివారి అభిషేక తీర్థం తీసుకోండి. ఏ గుడికి వెళ్ళినా సరే కాస్త టైం పడుతుంది అన్నా సరే తీర్థం పుచ్చుకోకుండా రాకూడదు. తీర్థం తీసుకోండి నాన్న. అభిషేక తీర్థం చాలా చాలా మంచిది. మన బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ మొత్తం కూడా పోతుంది నాన్న. వాడు పచ్చకర్పూరం అనేది వేస్తుంటారు. జనరల్ గా తులసి దళాలు కూడా అందులో ఉంటాయి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా బాడీలో ఉన్న నెగిటివ్ పోగొట్టేటటువంటి తత్వం దానికి ఉంటుంది. అందుకని తప్పనిసరిగా తీర్థం అనేది తీసుకోండి. స్వామివారి సింధూరం పెట్టుకోండి. అలా మీరు ఐదు మంగళవారాల పాటు తప్పనిసరిగా చేయండి. మీకు కుదిరితే పదకొండు మంగళవారాలు చేయొచ్చు, ప్రతి మంగళవారం చేయొచ్చు. అది ఏదైనా సరే నమ్మకం, భక్తి, శ్రద్ధ ఇంపార్టెంట్. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్ గా పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయటం, హనుమాన్ చాలీసా చదవడం కూర్చుని, మీకు ఎవరైనా సరే ఏదైనా ఒక నెగటివ్, బ్లాక్ మ్యాజిక్ ఏదైనా సరే జరిగింది అన్నటువంటిదంతా కూడా తొలగిపోతుంది నానా. కోసం తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం మీరు ఆచరించండి.